Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ మొదటి భాగంలో మరణం లేని మీరు గురించి సుభాష్ పత్రిగారి మాటలు, పిజి రామ్మోహన్ గారి ముందు మాట, అలాగే టి లోబ్సాంగ్ రాంపా గారి సూచనలు, తొలి పలుకులు గురించి తెలుసుకుందాం. మరణం లేని మీరు అనే పుస్తకం గురించి సుభాష్ పత్రిగారి మాటలు. 1979లో నన్ను తట్టిలేపిన కారుణ్యమూర్తి లోబ్సాంగ్ రాంపా ఒక గొప్ప టిబెట్ యోగి. 1983లో దేహ విరమణ చేశారు. ఆధ్యాత్మిక శాస్త్ర అధ్యాపకుల్లో అగ్రగణ్యుడు. You for ever అనే పుస్తకం నా చేత చదివించి నా జీవిత లక్ష్యాన్ని నాకు ఎరుకపరిచిన నా ప్రియతమ గురువు. సూక్ష్మ శరీర యానం గురించి, దివ్య చక్షువు గురించి, ఆకాశిక రికార్డుల గురించి, మరణానంతర జీవితం గురించి తన స్వానుభవాలను తిరుగులేని విధంగా వివరించిన మహాయోగి. 20 అద్భుత పుస్తకాల రచయిత. ఇలాంటి పుస్తకాలను చదివితేనే మనం ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులం అయ్యేది. ఇప్పుడు 1987లో, అంటే సరిగ్గా 18 సంవత్సరాల తరువాత నా ప్రియతమ పుస్తకమైన you for ఎవర్కు తెలుగు అనువాదమైన మరణం లేని మీరు ముద్రితం కావడం ఎంతో పరమానందంగా ఉంది. ముఖ్యంగా అద్భుతమైన విధంగా తెలుగు చేశారు శ్రీ రామ్మోహన్ గారు. వారికి తెలుగు ప్రజానీకం సదా కృతజ్ఞులై ఉంటుంది. పిరమిడ్ spiritual సొసైటీ వారి ఏకైక ధ్యేయం ఆంధ్రదేశాన్ని spiritual సైన్స్తో నింపడం. ఈ నేపథ్యంలో ఈ మరణం లేని మీరు గ్రంథం ఆధ్యాత్మిక శాస్త్ర పాఠ్యగ్రంథంగా విరాజిల్లి తీరుతుంది. ఈ పుస్తక ముద్రణలో అవిరామంగా కృషి చేసి స్పష్టంగా ఎంతో చక్కగా ముద్రించిన ఓ మార్ట్ ప్రింట్ విజయవాడ వారికి నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా ఆ సంస్థ అధినేత మరి విజయవాడ spiritual సొసైటీ స్థాపకులు అయిన శ్రీ ముఖర్జీ గారికి అందరం ఎంతైనా రుణపడి ఉన్నాం. ఈ పుస్తకం పిరమిడ్ spiritual సొసైటీ ధ్యానులందరికీ తప్పనిసరి. అనేకమైన నా జీవిత ధ్యేయాల్లో ఈ పుస్తక ప్రచురణలతో ఒకానొక అంకం ముగిసింది. పిరమిడ్ ధ్యానులకు, పిరమిడ్ మాస్టర్లందరికీ నా అభివందనాలు అంటూ సుభాష్ పత్రి తెలియజేశారు. ముందు మాట. మనలోని ప్రతి ఒక్కరికి జిజ్ఞాస ఉంటుంది. నిరంతరము ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. అలాంటి వాళ్ళు మొదట భౌతిక శాస్త్రాల మీద తమ ధ్యాసను పెడతారు. ఈ ప్రయత్నం దానంతట అదే ఆ మనిషిని ఆధ్యాత్మికత వైపుకు నడిపిస్తుంది.
బయటకు పరిశీలన చేసే శక్తి నెమ్మదిగా అంతర్ముఖమవుతుంది. నేను ఎవరిని? ఈ లోకంలోకి ఎందుకు వచ్చాను? ఎక్కడి నుంచి వచ్చాను? మళ్లీ వచ్చిన చోటకే తిరిగి వెళతానా? జీవితమంటే ఏమిటి? చావు అంటే ఏమిటి? అమృతమంటే ఏమిటి? ఎంత నేర్చుకున్నా నాకు తృప్తి ఎందుకు కలగడం లేదు? అలాంటి మనిషి భక్తి, జ్ఞాన, కర్మ మార్గాల్లో దేన్నో ఒకదానిని ఎన్నుకోవలసి వస్తుంది. అక్కడి నుంచి సాధన ప్రారంభమవుతుంది. ప్రశ్నలన్నీ లయమైపోయిన తరువాతే ఆత్మజ్ఞానం కలుగుతుందని, వివేకం ఉదయిస్తుందని, ఐహిక బంధాల నుంచి ముక్తి లభిస్తుందని అనేక మంది గురువుల మాటలు గుర్తుకు వచ్చి కొంత ఊరటను ప్రసాదిస్తాయి. సత్యశోధనకు తీవ్రంగా ఉపక్రమించే వారికి ముముక్షువులు అనే పేరు ఉన్నట్లు ఈ సాధకులు తెలుసుకుంటారు. నేను అనే చోటు నుంచి బయలుదేరి కార్యకలాపాలకు మూలంగా అర్థం చేసుకుంటారు. అంతా అందరూ ఒకే ఒక దివ్యశక్తి యొక్క చిన్న చిన్న అంశలేనన్న సత్యాన్ని గ్రహిస్తారు. తన చిన్న జ్యోతిని ఆ పెద్ద జ్యోతితో కలిపేస్తారు. అదే తానవుతారు. ఇలాంటి సాధన చేసేవాళ్లకి కొందరు గురువుల సాహచర్యం లభిస్తుంది. అందువల్ల వారి మార్గం సుగమమవుతుంది. కారణ జన్ముడైన ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా ఇలాంటి ఓ గురువు. శిష్య పరమాణువులకు వచ్చే అనేక సందేహాలను తీర్చి జ్ఞాన శిరోమణిలాగా భాసించే ఉద్గ్రంథం you forever. ఈ అనువాదకుడిని ఈ గ్రంథం ఎంత ప్రభావితం చేసిందో! ప్రతి సాధకుడికి ఈ గ్రంథం ఎంతో అత్యుత్తమ జ్ఞానాన్ని అందిస్తుంది. పిరమిడ్ ధ్యాన కేంద్రాలలోని అనేక ధ్యానమిత్రుల చిరకాల వాంఛ ఈ గ్రంథానువాదంగా రూపుదిద్దుకుంది. పిజి రామ్మోహన్. సూచనలు. మీరు ఆధ్యాత్మికంగాను, మానసికంగాను, చురుకుగాను, వేగంగాను ఎదగడానికి మీరు నేను ఇద్దరం కలిసి కృషి చేయాల్సి ఉంటుంది. కొన్ని పాఠాలు పెద్దవిగాను, మిగిలిన పాఠాల కంటే కఠినంగాను అనిపించవచ్చు. ఈ పుస్తకంలో విషయం స్పష్టంగా సూటిగా ఉంటుంది. హుషారు పుట్టించే మసాలా దినుసులు ఈ గ్రంథంలో ఎక్కడా కనిపించవు. వారంలోని 7 రోజుల్లో మీకు నచ్చిన ఓ రోజును ఎన్నుకోండి. ప్రతి వారం అదే రోజు రాత్రి ఈ గ్రంథాన్ని ఖచ్చితంగా మీరు ముందుగా నిర్ణయించుకున్న సమయంలో చదవడానికి ఉద్యమించండి. పుస్తకాన్ని చదివేందుకు కూర్చునే స్థలాన్ని కూడా ప్రత్యేకించి ఉంచుకోవాలి. నిర్దిష్ట ప్రదేశంలో, నిర్దిష్ట సమయంలో, నిర్దిష్ట రాత్రిలో, నిర్దిష్ట దినంలో, నిర్ణీత సమయంలో ఈ గ్రంథ పఠనం అధ్యయనం చాలా మంచిది. మీకు వింతగా తోచే అనేక విషయాలు మీ మనస్సులకు హత్తుకుపోవాలి. మనస్సు లోతుల్లోకి ఈ జ్ఞానం ఇంకిపోవాలి. అంతే తప్ప ఉబుసుపోక కోసం, కాలక్షేపం కోసం, అర్థం పర్థం లేకుండా వ్యర్థంగా వేగంగా చదవటం కోసం మాత్రం ఈ పుస్తకం మీకు ఎంత మాత్రమూ పనికిరాదు.
ఇందులో వర్ణించబడ్డ జ్ఞానాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోవడానికి కావలసిన క్రమశిక్షణ కోసమే ఇలాంటి పరిస్థితులను మనము అవలంబించడం అత్యంత ఆవశ్యకం, అత్యంత శ్రేయస్కరం. ఓ స్థలాన్ని ప్రత్యేకంగా ఎంచుకోండి. ఒక గదిని ప్రత్యేకంగా కేటాయించుకోండి. ఓ చోట సుఖంగా కూర్చోండి. ఏమాత్రం శ్రమ లేకుండా మీరు ఉండగలిగితే విద్యార్జన కూడా త్వరితగతిని సాగుతుంది. సుఖంగా ఉంటుందనుకుంటే జారగిలపడి కూర్చోండి. ఎటొచ్చి మీ శరీరంలోని కండరాల మీద ఒత్తిడి రాకుండా చూసుకోండి చాలు. ఏ మాత్రం శ్రమ లేకుండా మీరు ఉండగలిగినట్లయితే మీ ధ్యాస పూర్తిగా ఈ పుస్తకంలోని వాక్యాల మీద, వాటి వెనుకనున్న భావాలు, ఆలోచనల మీద లగ్నమై అందులోని విషయాలను సులభంగా మీరు ధారణ చేయగలిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీ వీపుకు ఏ వస్తువో ఒరుసుకుంటూనో, మీ కాళ్ల కింద ఏ వస్తువో గుచ్చుకుంటూనో ఉంటే మీ ధ్యాసంతా ఆ నొప్పి గురించి, ఆ అసౌకర్యాన్ని గురించిన ఆలోచనలతోటే వ్యర్థమైపోతూ ఉంటుంది. ఒక గంటో 2 గంటలో కాకపోతే ఒక పాఠం పూర్తయ్యేందుకు మీకు ఎంత కాలం అవసరమవుతుందో అంత సమయము మీరు సుఖాసీనులై ఉండాలి. ఈ అధ్యయన సమయంలో మీరు ఎవరి వల్ల ఎలాంటి ఆటంకము రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఆలోచనల పరంపరలు నిర్విఘ్నంగా సాగుతూ ఉండాలి. మీరు చదువుతున్నప్పుడు పూర్తి విశ్రాంతిని పొందుతున్నట్లయితే మీకు అనుభూతి కలగాలి. కొన్ని క్షణాలు పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. గాఢంగా ఊపిరి తీసుకోండి. 3 సార్లు వరుసగా గాఢంగా ఊపిరి తీసుకోండి. గాలి పూర్తిగా మీ ఊపిరితిత్తుల్లోకి నింపుకున్న తరువాత 3-4 సెకన్ల పాటు దాన్ని అలాగే లోపల ఉంచుకోండి. తరువాత 3-4 సెకన్ల కాలంలో పూర్తిగా నిశ్వసించండి. మళ్లీ కొన్ని క్షణాలు రిలాక్స్ అయిపోండి. తరువాత మీ అధ్యయనాన్ని ప్రారంభించండి. మొదటిసారి తేలిగ్గా ఓ న్యూస్ పేపర్ చదివే పద్ధతిలో చదవండి. కొంతసేపు చదివాక కాస్త ఆగి మీరు చదివిన విషయాలను మీ మనస్సులోకి లోతుల్లోకి చొచ్చుకుపోయేందుకు దోహదం చేయండి. ఒక్కొక్క పారాగ్రాఫ్ను జాగ్రత్తగా, విశ్లేషణాత్మకంగా, నిశితంగా వీక్షిస్తూ ముందుకు సాగండి. మీకు ఏ విషయమైనా సరిగ్గా అర్థం కాకపోతే వెంటనే ఒక చిన్న పుస్తకంలో మీ అనుమానం గురించి వ్రాసి ఉంచుకోండి. మీకు విషయం అర్థం కావడమే ముఖ్యం. చిలకలాగా కొన్ని వాక్యాల్ని అర్థం తెలియకుండా వల్లించడం నిష్ప్రయోజనం. కాబట్టి ఈ వాక్యాలకు మీరు బానిసలు కాకూడదు. కష్టంగా అనిపించే కొన్ని వాక్యాలను గుర్తుపెట్టుకోవడం కోసం వాటిని వల్లవేస్తే ఆ వాక్యాల్లోని నిజమైన భావాలు మీ దృష్టికి, ఆలోచనలకు అందకుండా పోయే ప్రమాదం ఉంది. మీరు గ్రహించాల్సింది ప్రతి పదార్థాన్ని కాదు, కానీ భావాన్ని. మీరు ఈ పుస్తకాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలి తప్ప ఏవో పరీక్షలు రాసి ఉత్తీర్ణులయ్యేందుకు లేక ఎక్కువ మార్కులు తెచ్చుకునేందుకు కాదు.
మీరు ఈ గ్రంథంలోని జ్ఞానాన్ని అర్థం చేసుకుని తద్వారా మీ దేహబంధాల నుంచి, అంటే శరీరం అనే జైలు నుంచి విముక్తి సంపాదించుకోగలుగుతారు. ఈ జీవితంలో మన శరీరం యొక్క ఆవశ్యకత ఏమిటో, దానికి ఉన్న పరిధులు ఏమిటో, అసలు జీవితానికి నిర్దేశించబడిన పరమార్థం ఏమిటో అన్నీ గ్రహించగలుగుతారు. ఒక పాఠం పూర్తి చేసిన తరువాత మీ అనుమానాల పుస్తకాన్ని బయటకు తీయండి. అందులో మీరు గుర్తుగా వ్రాసి ఉంచుకున్న అనుమానాల గురించి మీరే సమాధానాన్ని వెతికి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మాకు ఒక ఉత్తరం రాసి పడేసి జవాబు తెప్పించుకుని చదివి అనుమానాలను నివృత్తి చేసుకోవడం చాలా సులభమైన మార్గంగా మీకు అనిపించవచ్చు. కానీ మీకు అతి సులభంగా అందుబాటులోకి వచ్చిన జవాబులు పూర్తిగా మీ మస్తిష్కపు లోపలి పొరల్లోనికి చేరనే చేరవు. ఆత్మశోధన చేసుకుని మీ అంతట మీరు తెలుసుకున్న సత్యాలే చిరకాలం మీకు అండగా నిలుస్తాయి. మీ అనుమానాలతో మరొకరిని వేధించడం అంత శ్రేయస్కరం కూడా కాదు. జీవహింస చేయకండి. మీ వంతు కర్తవ్యాల్ని మీరు చేసి తీరాలి. విలువగల వస్తువుని మీరు సంపాదించుకోవాలంటే ఎంతో కొంత పరిశ్రమ, దీక్ష మీకు తప్పదు. అనాయాసంగా ఉదారంగా సంపాదించుకున్న వస్తువులకు విలువ అస్సలు ఉండదు. అందుకే అవి మీకు ఉచితంగా లభిస్తాయి. సంకుచిత మానసిక ప్రవృత్తిని విడిచిపెట్టి మీ మనస్సు తలుపులను తెరిచి ఉంచుకొని సరికొత్త విజ్ఞానాన్ని లోపలికి ప్రీతితో ఆహ్వానించండి. ఓ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉంటాయో అతని ప్రవర్తన కూడా అలాగే ఉంటుందని ఎప్పుడూ మరిచిపోకండి. లోబ్సాంగ్ రాంపా గారి తొలి పలుకులు. ఏ విషయాలను అందరూ తెలుసుకోవాలో అలాంటి విషయాల మీద ఉత్సాహం కలిగి ఉన్న వాళ్ల కోసం రాసిన ప్రత్యేక పుస్తకం ఇది. మొదట్లో ఈ విషయాలను ఒక కరస్పాండెన్స్ కోర్సులాగా సాధకులకు అందించాలని మేము సంకల్పించాము. కానీ ఆలోచించి చూస్తే ప్రతి సాధకుడు సుమారు 35 పౌండ్ల ధనాన్ని చెల్లించవలసి వస్తుందని లెక్క తేలింది. అందువల్ల ప్రచురణకర్తల సలహా సహకారాలతో ఈ కోర్సును ఒక పుస్తక రూపంలో తీసుకుని రావడం జరిగింది. మామూలుగా కరస్పాండెన్స్ కోర్సుల్లో విద్యార్థులు కొన్ని ప్రశ్నలు వేయడం ఓ ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ పుస్తకం గురించి వచ్చే ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేందుకు మేము సిద్ధంగా లేము. కారణం ఏమిటంటే ఓ బీద రచయిత పుస్తకాలు రాసి తగినంత డబ్బుల్ని సంపాదించలేడు. మీకు తెలుసా? నిజంగానే రచయితలకి చాలినంత సంపాదన ఉండదు. ప్రపంచం మొత్తం నుంచి రచయితలకి ఉత్తరాలు వస్తూ ఉంటాయి. ఎటొచ్చి ఈ ఉత్తరాలు వ్రాసేవాళ్లు తమ జవాబులు తమకి తిరిగి వచ్చేందుకు ఖర్చు అయ్యే పోస్టేజ్ గురించి ఆలోచించడం మర్చిపోతారు. అప్పుడు ఈ రచయితకి ఉత్తరానికి జవాబు వ్రాసి సొంత ఖర్చుతో పంపించాలో లేక ఆ ఉత్తరాన్ని చెత్తబుట్టలో వేయాలో తెలియదు. అయినా ఓ నిర్ణయాన్ని తీసుకోవలసి వస్తుంది.
మా వరకు మేము మూర్ఖంగా అన్ని ఖర్చుల్ని భరించి జవాబులను టైప్ చేసి పంపించాం. కానీ ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని. ప్రశ్నలు అడిగేవాళ్లకి ఈ విషయం గుర్తుకొస్తే మంచిది. ఒక పాఠకుడు రాసిన ఉత్తరాన్ని గురించి మీకు తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటుందేమో. మా పుస్తకాలు ఖరీదు మరీ ఎక్కువని, అందువల్ల తనకు నేను ఫ్రీ కాపీలను పంపించాలని కొందరు ఉత్తరాలు రాస్తూ ఉంటారు. ఒక ఆయన ఏం రాశాడంటే, మా పుస్తకాలు ఖరీదు ఎక్కువ కనుక మేము ఆటోగ్రాఫ్ చేసిన పుస్తకాలు రకానికి ఒకటి చొప్పున పంపించమని వ్రాస్తూ, పనిలో పనిగా తనకు ఇంకొక రచయిత వ్రాసిన మరో 2 పుస్తకాలను కూడా పంపించమని వ్రాశాడు. అది సంగతి. ఈ ఉత్తరానికి మేము సరిపోయిన జవాబిచ్చాంలేండి. ఈ పుస్తకాన్ని మీరు చదివితే మీకు కొంత లాభం కలుగుతుంది. ఈ గ్రంథాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే మీకు ఇంకా ఎక్కువ లాభం కలుగుతుంది. మామూలు కరస్పాండెన్స్ కోర్సుల్లో కనిపించని ఎన్నో అంశాలు ఈ పుస్తకంలో కనిపిస్తాయి. ఈ పుస్తకాన్ని అనుసరించి వచ్చే ఇంకొక పుస్తకం గురించి మేము ఆలోచిస్తున్నాము. అందులో గూఢ విద్యల మీద అనేక అంశాల గురించి విపులీకరణలు ఉంటాయి. ఓ నిఘంటువులాగా ఇలాంటి పుస్తకం ఎక్కడైనా దొరుకుతుందేమోనని అనేక ప్రదేశాల్లో ప్రయత్నించి విఫలమై మేమే ఒక పుస్తకం రాసే ప్రయత్నం ప్రారంభించాం. ఆ రెండో పుస్తకాన్ని కూడా ఈ పుస్తకానికి సహకారిగా మీరు గ్రహించగలరు. టి లోబ్సాంగ్ రాంప. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో సుభాష్ పత్రిగారి మాటలు, ముందు మాట, సూచనలు, తొలి పలుకులు పూర్తయింది. రేపటి నుంచి మొదటి అధ్యాయమైన ప్రాణశక్తి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.